Welcome to Vision five T V. స్వర్గీయ కృష్ణంరాజు కన్నప్పగా తన నటనతో తెలుగు వారందరినీ మెప్పించారు. అయితే ప్రభాస్తోనూ కన్నప్పను తీయాలని అనుకున్నారంట, కానీ అది సాధ్యపడలేదు. కన్నప్ప స్క్రిప్ట్ను కూడా కృష్ణంరాజు రెడీ చేశారంట. మోహన్ బాబు తన కొడుకు విష్ణు కోసం కన్నప్ప తీయాలని అనుకున్న టైంలోనే కృష్ణంరాజును సంప్రదించాడంట. ఆ టైంలో కృష్ణంరాజుకు ఫోన్ చేసి మోహన్ బాబు మాట్లాడితే ఆసక్తికరంగా స్పందించాడంట. కృష్ణంరాజు గారికి ఫోన్ చేస్తే విస్కీ వేద్దామా, ఇంటికి రా అని సరదాగా అన్నాడంట. విస్కీ వేద్దాం కానీ ఓ మ్యాటర్ చెప్పాలని మోహన్ బాబు అన్నారంట. విష్ణుతో కన్నప్ప తీయాలని అనుకుంటున్నట్టుగా మోహన్ బాబు చెప్పుకొచ్చారంట. మీ పర్మిషన్ కావాలని కృష్ణంరాజుని అడిగినట్లుగా మోహన్ బాబు తెలిపారు. కన్నప్ప అందరి ప్రాపర్టీ అని అన్నారంట. కావాలంటే ప్రభాస్ కోసం రాసిన కథను కూడా వాడుకోండి అని కృష్ణంరాజు చెప్పేశారంట. అలా మొదలైన కన్నప్పలో పరుచూరి గోపాలకృష్ణ, తోట ప్రసాద్, విష్ణు అందరూ కలిసి కన్నప్పకు ఒక మంచి రూపాన్ని తీసుకొచ్చారంట. కన్నప్పను చేయమని ఆ శివుడే పర్మిషన్ ఇచ్చాడని, అందుకే సినిమాను చేయగలుగుతున్నానని విష్ణు, మోహన్ బాబు చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. కన్నప్ప టీజర్ అదే హైలైట్. కన్నప్ప టీజర్లో విజువల్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. మోహన్ లాల్, శరత్ కుమార్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, ప్రభాస్ ఇలా అందరి టీజర్లను చూపించామని చెప్పుకొచ్చారు. మున్ముందు మరిన్ని ఈవెంట్లతో ఆడియన్స్ ముందుకు వస్తామని కన్నప్ప టీం తెలిపింది. వచ్చే నెల నుంచి ప్రతి సోమవారం ఒక మంచి అప్డేట్ వదులుతామని మూవీ టీం చెప్పుకొచ్చారు.